హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు వెల్లుల్లి కారం చేస్తున్నా అండి. ఎలా తయారు చేయాలో చూసుకుందాము. ఇది వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇంట్లో కూర లేని సమయంలో ఈ పొడి చాలా యూజ్ అవుతుందండి. వేడి వేడి అన్నము నెయ్యి ఉంటే చాలండి, ఈ పొడి కలుపుకొని తింటే అమృతంలాగా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. రెండు స్పూన్ల నూనె తీసుకోవాలి. శనగపప్పులు తీసుకున్నానండి, వేరుశనగ గుండ్లు అంటారు కదా, ఓ రెండు స్పూన్లు తీసుకున్నాను. పచ్చెనగపప్పు రెండు స్పూన్లు పప్పు అండి, రెండు స్పూన్ల కందిపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర. జీలకర్ర మన ఇష్టం అండి, ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు. మొత్తం మిక్స్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుందాం. మంచిగా వేగిపోయినాయి. స్టవ్ ఆపేసి చల్లార పెట్టుకుందాం. నేను ఒక ప్లేట్లో పోసుకున్నాను, ఇవి కాస్త చల్లారాలి మంచిగా. అదే ప్యాన్లో ఇంకో రెండు స్పూన్ల నూనె వేసుకొని ఎండుమిరపకాయలండి ఫ్రై చేసుకుందాం. మిరపకాయలు వేగిపోయినాయి, పక్కకు తీసుకుందాం. అదే బండిలోకి గుప్పెడు కరివేపాకండి మంచిగా కడిగి ఆరబెట్టి తీసుకోవాలి. కరివేపాకు పచ్చి వాసన అంతా పోయి క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని వెల్లుల్లి కారం తయారు చేద్దాం.
ముందైతే నాకు పెళ్లి చేసుకోవాలనిపించింది.
మనసుకోలేక మేము తాతగారికి చెప్పాను.
మొత్తం చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం దీన్ని. మొత్తం మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టినాక మొత్తం వేసానండి మిక్సీ గిన్నెలో. మొత్తం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి.
ప్రపంచంలో ఉన్న అన్ని లాంగ్వేజెస్లో ప్రపోజ్ చేశాను, దొరకలేదు.
రెండు స్పూన్లు పడుతుంది.
ఓ ఇదా. ఆ తర్వాత అన్ని నిజాలు తెలిసిన ఓ అమాయకుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఆ అమాయకుడు ఇతనే.
కొంచెం చింతపండు, రెండు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నానండి. ఇవి వేసుకుని వేసి మిక్సీ పట్టుకుందాం. రెండు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నానండి. ఇవి కానీ వేసేసి మిక్సీ పట్టుకుందాం మంచిగా. మిక్సీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. చూడండి, నేను మెత్తగా పౌడర్ లాగా మరీ మెత్తగా పట్టలేదు, కొంచెం కచ్చపచ్చగా పట్టాను. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బౌల్లో తీసుకుందాం. ఇంతే అండి, ఎంతో సింపుల్ అయిన స్పైసీ వెల్లుల్లి కారం చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.